నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్గుతో ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సింపుల్గా మరి పది నిమిషాలలో అయ్యే రెసిపీ అండి ఇది. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడు కూరగాయలు ఏమి లేకపోతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఇంట్లో. మరి నేనైతే ఇక్కడ నాలుగు ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టి ఇలా పెట్టాను, పొట్టు తీసి పక్కన పెట్టి ఉంచాను. మరి ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాము. ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా వంట రాని వారు కూడా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకా మూడు పావులు ఆయిల్ వేసాను. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాము. అవి కొంచెం వేగుతున్నాయి. ఎండుమిరపకాయలు కూడా రెండు వేసాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి వేగనివ్వాలి కొంచెం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. అలా వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. అలా వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, సింపుల్గా. మనకి ఇంట్లో అప్పుడప్పుడు కూరగాయలు లేకుండా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నోటికి రుచిగా ఉంటుంది కారము, మరి మంచి అరోమా ఆస్వాదిస్తామన్నమాట. అందుకని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తగినంత సాల్ట్ వేసాను, ఒక స్పూన్ ఉన్నర, ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసాము. అలా వేసుకొని ఒకసారి కలిపేద్దాము. మీరు కూడా అలా కలుపుకోండి. కొంచెం పసుపు కూడా, ఒక పావు స్పూన్ అంత పసుపు కూడా వేసుకోండి. వేసుకొని అలా కలుపుకోవాలి. ఒక పావు స్పూన్ అంత గరం మసాలా, ఒక చిన్న స్పూన్తోని ధనియాల పొడి వేసుకొని అలాగా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. హై ఫ్లేమ్ అంటే మాడిపోతుందండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. కారం అండి, అదే కొంచెం కారము ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేవారైతే నార్మల్గా వేసుకోవచ్చు. ఇది ఉల్లి కారం కాబట్టి కొంచెం కారము వేసుకుంటేనే బాగుంటుంది. ఆ చిన్న స్పూన్తోనైతే ఐదు స్పూన్లు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము ఈ కారం అంతా ఉల్లిపాయ పట్టే విధంగా. చూడండి, ఇప్పుడు మనము ఉడికించి పెట్టిన ఎగ్స్ అయితే ఇందులోని కట్ చేసి వేసాము. మీకు కావాలంటే అన్నీ కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఒకటి రెండు కట్ చేసుకొని ఇలా మిగిలిన ఎగ్స్ అలాగా ఉంచేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. మనకి రెడీ అయిపోయింది ఉల్లిగడ్డ కారము ఎగ్గుతో. మరి ఎంతో గుమగుమలాడే ఎగ్ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. తప్పకుండా తప్పకుండా ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ ఇవ్వండి, తప్పక ట్రై చేయండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.